హాయ్ అండి, మంగళవారం సాయంత్రం ఊరికైతే వచ్చామండి. ఊరికి వచ్చేసరికి సాయంత్రం సిక్స్ అలా అయిపోయింది. రాగానే నైట్ డిన్నర్కి అయితే ప్రిపేర్ చేసుకోవాలి కదా, అది అయిపోయిన తర్వాత అరిసెలకైతే రెడీ చేసుకున్నామండి. అప్పటికి పిల్లలందరూ పడుకోబెట్టిన తర్వాత స్టార్ట్ చేసాము. పది అయిపోయింది స్టార్ట్ చేసేసరికి. మా అత్తమ్మ అయితే పాకం పడుతున్నారు. మా తోడుకోళ్ళు ఎప్పుడెప్పుడు పడుకోవాలా, అరిసెలు ఎప్పుడు అయిపోతాయా అన్నట్టుగా చూస్తుంది. తలా ఒక పని చేసేసుకున్నామండి. అరిసెలు అయిపోయేటప్పటికి నైట్ ట్వెల్వ్ అలా అయిపోయింది. అందరం కూర్చున్నాం. ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందిమి, మా వారు, మా బావ, మా తోడుకోళ్ళు, నేను, మా అత్తమ్మ అందరం కలిసి అయితే అరిసెలు అయితే రెడీ చేసేసుకున్నామండి. ఇలా నైట్ అరిసెలు అయిపోగానే ఎవరు పడుకోలు పడుకున్నాం. మార్నింగ్ భోగి మంటకి ఎవ్వరం లేలేదండి, అందరం పడుకున్నాం. మా అత్తమ్మ లేసి అయితే భోగిమంట వేసుకున్నారు. భోగి రోజు మా సింపుల్ వ్లాగ్ అండి, చాలా సింపుల్గా అయిపోయింది. భోగిమంట అయితే వేసేసారండి. మేమైతే భోగిమంటకు కూడా లేలేదు. నైట్ అరిసెలు చేసేసరికి ట్వెల్వ్ అలా అయిపోయిందని చెప్పేసి నైట్ అయితే నేను లేవలేదండి. మా వారు కూడా ఏం లేవలేదు. మా అత్తమ్మ పిల్లకాయలు వేసేసి అయితే భోగిమంట అయితే వేసేసారు. ఆ తర్వాత పొద్దు పొద్దున్నే ఐదు గంటలకి మేము లేవకముందే మా బావ అయితే చికెన్ తీసుకొచ్చి పెట్టారండి. నాటుకోడి కూర అయితే తీసుకొచ్చారు. అదైతే నేను కూర చేస్తున్నాను. మా అత్తమ్మ ఇంట్లో పని చేసుకుంటున్నారు. మా తోడుకోళ్ళు కొద్దిగా పని ఉందని చెప్పేసి బయటకైతే వెళ్ళారు. ఈలోపు పిల్లలకి స్నానాలు ఇంకా పూజ అన్నీ ఉంటాయండి. ఊరికి వస్తామనే కానీ ఒక్క నిమిషం ఖాళీ ఉండదండి. అదే రొటీన్ సరిపోతుంది, పని పని పని. మా అత్త మా వారికి వచ్చేసి టీ అయితే పెట్టించేసాను. అప్పుడే మా చిన్న పాప కూడా లేచేసింది. మా అత్తమ్మ పొద్దున్నే లేచేశారండి. భోగిమంట వేసిన తర్వాత పడుకున్నట్టుగా లేరు. ఎమ్మడెమ్మడే పనులు అయితే చేసుకుంటున్నట్టున్నారు. కల్లేపు జల్లి ముగ్గులు పెట్టేసి ఉన్నారు. ఇంకా అంట్లు చాలా ఉన్నాయండి. నైట్ అరిసెలు చేసినవన్నీ కూడా అవన్నీ తోమేసి కూడా ఉన్నారు. నేను లేచేటప్పటికి ఇల్లు చిమ్ముతున్నారండి. ఇల్లు నేను కడగతానులే అంటే సరే నేనే కడగతానులే అని చెప్పేసి మా అత్తమ్మ కడుగేశారు మొత్తం కూడా. నేను తర్వాత లేయంగానే నాటుకోడి అయితే తెచ్చిపెట్టారు. ఆ కూర అయితే చేయమని చెప్పారు మా బావ. కూర తెచ్చిపెట్టానమ్మా, కూర చేయమన్నారు. ఇంకా ఆ కర్రీ అయితే నేను ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఓ పక్క దోశలు కూడా పొయ్యాలండి. చాలామంది ఉంటాం కదా, లేట్ అవుతుంది. పిల్లలకి లేవంగానే స్నానాలు చేసేసి టిఫిన్ పెట్టమంటారని చెప్పేసి నేనైతే వంట దగ్గరికి వెళ్ళిపోయాను డైరెక్ట్గా. ముందు టీ పెట్టించేసాను. ఆ తర్వాత నాటుకోడి కూర, ఇంకా దోశ పిండి అండి. మేము ఎక్కువ మంది ఉంటాం కాబట్టి దోశలు కూడా ఎక్కువే పొయ్యాలి, పిండి కూడా ఎక్కువే కలిపి పెడతారండి. నైట్ అయితే ఆడించుకొచ్చి పెట్టారు. ఇంకా దోశలు పోసుకుంటూ కూర చేసుకుంటూ ఇలాగే సరిపోతుందండి. ఆ దోశలు తినంగానే మళ్ళీ మధ్యాహ్నానికి వంట స్టార్ట్ చేయాలి. స్నానం అదంతా ఏమి ఉండదండి. బ్రష్ చేయడమా తిన్నామా అంతవరకే ఉంటుంది ఊర్లకి వెళ్తే. ఆ స్నానం ఎప్పుడుకో పన్నెండుకో ఎప్పుడో. ఈలోపు మా అత్తమ్మ స్నానం చేసి పూజ అయితే చేసేసి, మాకు పేటలో అంగడి ఉందండి. మా ఊరు వచ్చేసి ఆత్మకూరు దగ్గర ఏఎస్ పేట అండి, రమతాబాద్ అని కూడా అంటారు. దర్గా ఉంటుంది కదా ఆ ఊరే. అక్కడ రోడ్లోనే షాప్ అయితే ఉందండి, చిల్లర అంగడి. మా అత్తమామ షాప్ దగ్గరికి అయితే వెళ్ళిపోతారు. మా మామయ్య మార్నింగ్ లేవంగానే టీ తాగి ముందే వెళ్ళిపోతారండి. ఆ తర్వాత మా అత్తమ్మ ఇంట్లో పని కొద్దిగా చూసుకొని షాప్కి అయితే వెళ్ళిపోతారు. మా అత్తమ్మ వెళ్ళిపోయిన తర్వాత నా పని నాకు ఉంటుందండి. మా తోడుకోళ్ళు ఉంటే ఇద్దరు కలిసి చేసుకుంటాము. ఆమె కొద్దిగా పని ఉంది తర్వాత వస్తానని చెప్పి బయటకైతే వెళ్ళారు. ఈలోపు మా పిల్లలకు స్నానాలు, ఇంకా టిఫిన్, మధ్యాహ్నం అన్నం అన్నీ చేసుకోవాలి. మా పాప ఏడుస్తుందని చెప్పి మా వారైతే ఒక పక్క దోశలు అయితే పోస్తున్నారు.
దోశలు పోయడంలో మాత్రం కొద్దిసేపు హెల్ప్ చేశారులేండి ఆ రోజుకి మాత్రం. పాపనైతే ఎత్తుకొని ఉంటాడు ఎక్కువసేపు, పాప ఉండలేదని చెప్పేసి నేనైతే వెతుకున్నాను. మా బావ వాళ్ళ అబ్బాయి వచ్చి టిఫిన్ అయిందని అడిగాడు. కర్రీ ఒక పది నిమిషాలు అయితే కంప్లీట్ అయిపోతుందని చెప్పాను. కొద్దిగా మసాలా పొడి వేసేసి ఒక టూ మినిట్స్ అలా ఉడికించుకున్న తర్వాత కొద్దిగా కొత్తిమీర చల్లేసి ఆపుకోవడమేనండి. ఈ మాత్రం గ్రేవీ ఉండాలి కదా దోశల్లోకి. చాలా బాగుందండి ఆ రోజు కర్రీ అయితే. దోశలు తినంగానే మళ్ళీ మామూలు కూర అయితే తీసుకొచ్చారండి, బాయిలర్ కోడిది. అది కూడా కర్రీ చేయాలి. మా అత్త మామకి సపరేట్గా మళ్ళీ వేరే కర్రీ చేయాలండి. మా అత్తమ్మ చికెన్ అనేది తినరు, మా మామయ్య కొద్దిగా హెల్త్ ఇష్యూ వల్ల ఆయన కూడా నాటుకోడి కూర, కానీ చికెనే అసలు తినరు. వాళ్ళకి సపరేట్గా మళ్ళీ కర్రీ చేశాను, అన్నం వండి మళ్ళీ రసం పెట్టి ఇవే సరిపోయాయండి. నేనైతే బ్రష్ చేసుకోవచ్చు మాత్రం టిఫిన్ అయితే చేశానండి. స్నానం చేయాలంటే పన్నెండు అవుతుంది, అప్పుడు దాకా ఎక్కడ ఉంటానని చెప్పేసి టిఫిన్ అయితే చేసేస్తున్నాను. ఈలోపు మా అత్తమ్మ పూజ అయితే చేసేసారులేండి, పూజ చేశారు. నేను స్నానం చేసి వచ్చి అప్పుడు వీడియో తీసుకుంటున్నాను. అప్పుడు దీపారాజన కూడా కొండెక్కిపోయింది. ఇంకేం చేయలేదండి, ఆ టైంలో దీపారాజన చేయకూడదు కదా మళ్ళీ నేను చెప్పేసి ఊరికే దండం అయితే పెట్టుకున్నాను. ఇంతేనండి, ఊర్లోకి వెళ్తే అసలు పూజ చేసుకుని కూడా టైం ఉండదు. ఈలోపు మా చిన్న పాపకు కూడా స్నానం చేపించి ఆమె ఒకసారి నిద్రపోయి కూడా లేచేశారు. చూసారు కదా, క్యాబేజీ కర్రీ అయితే వండాను మా అత్త మా మామ కోసం. మేమైతే నాటుకోడి కూర ఇవి అయితే మా లంచ్కి ఇలా సింపుల్గా కంప్లీట్ చేసామండి. ఆ రోజు వీడియో అయితే అంతే. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ అయితే పెట్టండి. ఓకే అండి, బాయ్.